వినోదాలు.
పర్మిషన్లు వెంటనే చేయాలి, వెంటనే రద్దు చేయాలి. కార్పొరేట్ ప్రైవేట్ స్కూళ్ళ ఫీజులు ఫీజులు తగ్గించాలి, తగ్గించాలి. విద్యార్థుల తల్లిదండ్రుల విద్యార్థుల ఫీజుల భారాన్ని తగ్గించాలి. విద్యార్థుల ప్రైవేట్ స్కూళ్ళు వెంటనే పర్మిషన్లు రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి. పర్మిషన్లు రద్దు చేయాలి. కోట్లు దండుకుంటున్నటువంటి ప్రైవేట్ కార్పొరేట్ స్కూళ్ళ పర్మిషన్లు క్యాన్సిల్ చేయాలి, రద్దు చేయాలి. యూనిఫామ్లు, బుక్స్ చేయాలి. ఏ స్కూల్లోనైనా ప్రైవేట్ కార్పొరేట్ స్కూళ్ళల్లో బుక్కులకు కానీ యూనిఫామ్లకు కానీ బూట్లకు కానీ స్టాల్స్ ఓపెన్ చేయకూడదు, రద్దు చేయాలి. ఆఫీసర్లు ఎక్కడైనా సరే వాళ్ళ ఇష్టం వచ్చిన చోట కొనుక్కోనని జీవో పాస్ చేయాలి, అమలు చేయాలి. కార్పొరేట్ స్కూల్లో కార్పొరేట్ స్కూల్లో పర్మిషన్లు రద్దు చేయాలి. విద్యార్థుల తల్లిదండ్రుల మీద పడుతున్న ఫీజుల భారాన్ని రద్దు చేయాలి. విద్యార్థుల తల్లిదండ్రుల మీద పడుతున్న విద్యా విద్యా సంస్థల యొక్క రద్దు చేయాలి. వాళ్లకు ఎటువంటి పర్మిషన్ లేకుండా ఇరుకు స్కూళ్ళ ఇరుకు భవనాల్లో నడుపుతున్న స్కూళ్ళ పర్మిషన్లు రద్దు చేయాలి, రద్దు చేయాలి. అందరికీ నమస్కారం. ఈరోజు కడప జిల్లాలో D E O office, district education office office ముందు ధర్నా చేయడం జరిగింది. ఈరోజు ఈ ధర్నాకు ముఖ్య కారణం రాష్ట్రంలో ఎడ్యుకేషన్ను వ్యాపారంగా మలుచుకొని ప్రైవేట్ కార్పొరేట్ స్కూళ్ళు దాదాపుగా జిల్లాలోనే ఒక జిల్లాలో వెయ్యి కోట్లు దండుకుంటున్నటువంటి జీరో ట్యాక్స్, ఇన్కమ్ ట్యాక్స్ కానీ సేల్ ట్యాక్స్ కానీ ఎలాంటి దాడులు చేయకపోగా వాళ్లకు అంత అభిమానము, అంత ప్రేమ ప్రైవేట్ కార్పొరేట్ స్కూళ్ళ పైన దేనికని అడుగుతున్నాం. అంతేకాదు, ఇన్ని సంవత్సరాలుగా విద్యా చట్టాన్ని అమలు చేయక చేయకపోగా కనీసం అధికారులు కాలేజీలు కానీ స్కూళ్ళను కానీ పరిశీలన కూడా కనీసం కూడా వెళ్ళడం లేదు. మరి ఎందుకు వాళ్ళపైన అంత ప్రేమ అని అడుగుతున్నాను. ఈరోజు ఒక్కొక్కరు దాదాపుగా వెయ్యి కోట్లు చేస్తూ వాటికి ప్రభుత్వానికి గండి కొడుతున్నారు. అసెంబ్లీలో కూడా మన కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారు కడప అభివృద్ధికి పోయినా కానీ, వాటర్ తీసుకురావడంలో కానీ, అలాగే విద్య పైన కూడా దృష్టి పెట్టాలని, సాగించాలని ఆమెను కూడా ఎమ్మెల్యే గారిని కూడా మేము విన్నవించుకుంటున్నాం. అలాగే ఒక రెండు మూడు రోజుల క్రితం కూడా అందరికీ కంప్లైంట్ చేయడం జరిగింది. నేను గతంలో ప్రెస్ మీట్ పెట్టి వారం అవుతున్నా కూడా ఏ స్కూల్ పైన కూడా రైడ్ చేయకుండా వాళ్ళు యథావిధిగా బుక్స్ అమ్ముతున్నారు, యూనిఫామ్లు అమ్ముతున్నారు, షూస్ అమ్ముతున్నారు, వాళ్ళ దగ్గరే కొనాలని హుకుం జారీ చేస్తున్నారు. వాట్సాప్లో కూడా ఒకటో క్లాస్కు ఒక బుక్కులు మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేల ఐదు వందలు పెడుతున్నారు. యూనిఫామ్లు మూడు వేలు మూడు వేల ఐదు వందలు పెడుతున్నారు. ఈ నారాయణ ప్రతి కాలేజీ స్కూలు, ఈ కాలేజీ ఆ స్కూల్ అని కాకుండా ప్రతి జిల్లాలో ఉన్నటువంటి ప్రతి స్కూళ్ళు కూడా లక్షల కొద్దీ దండుకుంటున్నారు. మరి అధికారులు ఏం చేస్తున్నారు? మరి నేను చెప్పి కూడా వీళ్ళను అలర్ట్ చేసి వారం అవుతోంది. మరి ఏ ఒక్క స్కూల్ పైన కానీ కాలేజ్ పైన కానీ మీరు వాళ్ళను బుక్స్ కానీ ఏవే కానీ స్టాల్స్ కానీ పట్టుకొని కేసులు రాయకుండా ఏం చేస్తున్నారని అడుగుతున్నాను. మరి వాళ్ళపైన మీకు వచ్చినటువంటి ప్రేమ ఏంటి? అంత అభిమానం ఎందుకు? మీ మీకు జీతాలు విద్యాశాఖ అధికారులకు జీతాలు ప్రజలు ఇస్తున్నారా? గవర్నమెంట్ ఇస్తుందా? ప్రజలు గవర్నమెంట్ కలిపి ఇస్తోంది. మరి ప్రైవేట్ స్కూళ్ళు కాలేజీలు ఇస్తున్నారా? మరి ఎందుకు అంత ప్రేమ? మరి ఎందుకు మీరు దానిపైన అసలు చర్యలు తీసుకోవడం లేదు? వాళ్ళు వెయ్యి కోట్లు దాదాపు దండుకొని ఒక్క రూపాయి కూడా గవర్నమెంట్కు ట్యాక్స్ చెల్లించకపోగా మరి సేల్ ట్యాక్స్ ఇన్కమ్ ట్యాక్స్ వారు కూడా ఎందుకు మీరు దాడులు చేయడం లేదని అడుగుతున్నాం. ఎక్కడైనా కానీ వాటర్ బాటిల్ ఇరవై ఐదు రూపాయలు అమ్మితే ఐదు రూపాయలు ఎక్స్ట్రా ఎంఆర్పి కంటే ఎక్కువ అమ్మారని వాళ్ళపైన దాడులు చేసి ఐదు వేలు ఆరు వేలు ఇరవై వేలు ఫైన్ వేస్తున్నారు. మరి మీరు ఎందుకు దాడులు చేయడం లేదు స్కూళ్ళ పైన కాలేజీల పైన అని నేను అడుగుతున్నాను. గతంలో రిమ్స్లో కూడా వాటర్ బాటిల్ ఇరవై ఐదు రూపాయలు అమ్మారని దాడులు చేశారు. వారికి ఐదు వేల నుంచి యాభై వేల రూపాయలు ఫైన్లో రాసిన చరిత్ర ఉంది. మేమే వెళ్ళి లేదు లేదు సార్ ఏదో జరిగిందని చెప్పి మేమే చెప్పి వాళ్ళకి చెప్పి సర్ది చెప్పి వచ్చాం. మరి జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ సేల్ ట్యాక్స్ ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు ఏం చేస్తున్నారు అని అడుగుతున్నాను. అలాగే విద్యాశాఖ అధికారులు జిల్లా నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఏం చేస్తున్నారని అడుగుతున్నాను. మీకు జీతాలు వీళ్ళకంటే వాళ్ళే ఎక్కువ ఇస్తున్నారా సార్ అని అడుగుతున్నాను. కాబట్టి ఈ విద్యాశాఖ పైన విద్యాశాఖ మంత్రివర్యులు కానీ నారా లోకేష్ గారు కానీ అలాగే చంద్రబాబు నాయుడు కానీ గవర్నమెంట్ తగు చర్యలు తీసుకొని విద్యా చట్టాన్ని ప్రయోగించాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, లేకపోతే రేపు వచ్చే సోమవారం లోపు మీరు చేయకపోతే పట్టుకొని దాడులు చేసి వాళ్లకు బుక్స్ కానీ ఇవి కానీ చేయకపోతే కలెక్టరేట్లను ముట్టడిస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాను. ఈలోపు అది కూడా చేయకపోతే హైకోర్టును ఆశ్రయిస్తానని కూడా చెప్తున్నాను. అంతేకాదు, నాణ్యమైన చదువు గవర్నమెంట్ అందిస్తున్నప్పుడు ప్రైవేట్ స్కూళ్ళతో మీకేం పని? వాళ్ళపైన మీరు అంత ప్రేమ ఎందుకు చూపిస్తున్నారు? వాళ్లకు అనుకూలమైనటువంటి రేట్లు పెట్టుకోండి, ప్రజల దగ్గర దండుకోవద్దు, పీడించవద్దు. ఎవరైనా రెండు వేలు మూడు వేలు ఫీజులు బ్యాలెన్స్ ఉంటేనే వంద సార్లు ఫోన్లు చేసి సతాయిస్తున్నారు. ఐదో క్లాసులో వాళ్ళు ఆరో క్లాసు వెళ్ళనికుండా ఐదో క్లాసులోనే కూర్చోబెడుతున్నారు. ఈ సెయింట్ జోసెఫ్ కాలేజ్ కానీ నారాయణ కానీ చైతన్య కానీ శ్రీరామ్ కానీ టెక్నో స్కూళ్ళు ఆ పేర్లు ఈ పేర్లు చాలా రకరకాలమైనటువంటి పేర్లతో పిల్లల తల్లిదండ్రులకు ఆశ కల్పించి వాళ్ళ దగ్గర లక్షలు లక్షలు వసూలు చేస్తున్నారు. హాస్టళ్ల పైన కూడా చిన్న చిన్న పిల్లలకు హాస్టళ్ళను చేర్పించుకొని లక్షలు లక్షలు దండుకుంటున్నారు. వీటన్నిటిపైన చర్యలు తీసుకోకపోతే రేపు సోమవారం కలెక్టరేట్ను ముట్టడిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, విద్యాశాఖ అధికారులకు, DO గారికి, మా మంత్రి గారికి, అలాగే మా ఎమ్మెల్యే గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వీటిపైన చర్యలు తీసుకుంటారా లేదా అని కూడా మిమ్మల్ని మేము ప్రశ్నిస్తున్నాం sir. Thank you so much.